ఆ రోజే వాణ్ణి సంపేద్దామన్నాను, నువ్వే మద్దతు మట్టుగడ్డ అన్నావన్నా.
గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు.
అర్థమైందన్నా?
ఏంపా అందరు ఇట్లా వచ్చినారు? ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా, ఏం సాల్దా? ఇంకా కావాలనా? ఏ పటాబి చూడు.
అయ్యా, దుడ్డు సమస్య కాదన్నా, ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుబడుతుండారు.
ఎవరు?
చెంగారెడ్డి.
ఏమిరా మద్దతు తీయలేదని పానం తీసేస్తాడటనా? ఒడినాడికి పంపే కాడికే రొంత విషయం ఇచ్చి నేనే చంపుకుంటా. ఒడినాడికి పంపేదేలే.
అన్నా కుదరదని చెంగారెడ్డి పట్టుబడుతుండాడు.
ఏంద్రా వాడు రాడు, ఏం చేస్తాడు? ఏ పటాబే పంపించవా నువ్వు?
పదండప్ప పదండి.
కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడ్రా? చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు. అర్థమైందా?
అట్నేనా?
నమస్తే.
అమ్మా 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 అమ్మా, లోపల మా నానమ్ముంది, నడవలేదు. మీ నాన్నగారంటే చాలా అభిమానం, మిమ్మల్ని చూడాలంటుంది. ఒక్కసారి వస్తారా అమ్మా?
అయ్యో తప్పకుండా, పదండి.
ఆ రండమ్మా. ఆ, రండమ్మా.
సీమకి దూరంగా పెరిగినావు కదా, సున్నితంగా మెత్తగా భలే ఉండావు. మీద చెయ్యేసిందెవరంటే మన్సూరని చెప్పు. వాడు నీ అప్పకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు. ఏం పని అమ్మికిడా?
మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది, గొడవలు జరగకుండా చూడమన్నారు సార్.
కట్టె సేత బట్టి నూరు మందుండారు. చీకట్లో నలుగురు నీ మీద పడితే ఏం పీకుతావు? పోరా. రేయ్, నేను లోపలికి పోయి చూస్తా. ఆడగాని ఉన్నాడో నేనే సంపేస్తా, లేదా బయట నుంచొస్తే మీరు సంపేయండి. జరగండి.
రేయ్, ఈయనే ఉండావా?
మీరు కానివ్వండి స్వామి.
నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడ్నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటోంది. నిన్ను నరికి నేరుగా దానికాడికే పోవాలా? జగ్గారెడ్డంటే ఆటలు అనుకుంటుండావా? పిల్లల కొడక!
అవునా అమ్మా, ఓ పాలు రండమ్మా.
ఎక్కడికిరా?
దిష్టి తీయాలమ్మా.
ఎవరికి?
చిన్నబాబుకమ్మా.
ఎందుకురా?
ఆడపిల్లకి అన్యాయం చేస్తే తలలు తీసిన అయ్యగారు రక్తం తన సొంత అక్క మీద చెయ్యేస్తే వదులుతాడా అమ్మా? ఊరంతా చూస్తుండగానే ఆయన్ని బతికుండగా తగలెట్టేశాడంట.
మా అక్కనే కాదు, సీమలో ఏ ఆడబిడ్డ పైన చేపడినా ప్రాణం ఉండగానే పాడెక్కిస్తా నా కొడకల్లారా. ఆడికి చెప్పండి, ఆ ఇంట్లో ఉండే మా అక్క మొహం చూసి ఆడు తినే ప్రతి మెతుకు మీద పేరు రాసింది ఈ రుద్ర కలేశ్వరరెడ్డి అని. ఏంద్రా చూస్తున్నారు? దమ్ములు కోసి గుండెలు పడేస్తున్న కొడకల్లారా, తీసుకెళ్ళండి.
బాలుగారు ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి.
అసలు నువ్వు నా కంపెనీలో పనిచేసిన బాలువేనా? తప్పు చేస్తే ఒక మనిషిని చంపేసే అంత కోపం ఉన్న నీతో లిప్స్టిక్లు నెయిల్ పాలిష్లు అమ్మించుకున్నాను చూడు, నేను ఆ చెప్పుతో ఫిడేల్ మన కొట్టుకోవాలి.
చీ ఊరుకోండి. ఇదంటే ఏదో ఎమోషన్, అదంటే ఏదో బ్రతుకు తెరువు కోసం అలా.
బతుకు తెరువు అలాంటి మాటలు నీకు సెట్ అవ్వవు, వద్దు వద్దులే. చిన్న పాపని ముట్టుకున్నోడి చేయి తీసేసావు, ఫైన్. అక్కని ముట్టుకున్నోడిని తగలబెట్టేశావు, సూపర్. గతంలో గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎన్ని చేసి వచ్చావో.
మీరు నా మెయింటెనెన్స్ అలా అనుకుంటున్నారు, మనకంత సీన్ లేదండి.
గర్ల్ ఫ్రెండ్స్ లేరా? బానే ఉంటావుగా.
బానే ఉంటాను అనుకోండి, కానీ ఏం చెప్పమంటారులేండి. క్లాస్లో అమ్మాయిలతో మాట్లాడదాం అంటే టీచర్లు ఉండేవారు. పోనీ క్లాస్ అయిన తర్వాత పార్కింగ్లో మాట్లాడదాం అంటే నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేని మా అమ్మ గంట ముందు ఉండేదండి. గంట ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటూ ఇంటికి తీసుకెళ్లేది. అక్కడున్న అమ్మాయిలందరూ ఒకటే నవ్వండి, ఒకటే నవ్వు.
పోనీలే బాలు, అప్పుడు నువ్వు చిన్నపిల్లోడివేగా.
ఎవరండి చిన్న పిల్లోడు? I was studying my tenth class you know.
టెన్తా?
మా అమ్మ దెబ్బకి ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళడం మానేశానండి. అప్పట్లో నా ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అయినా అన్నీ మా అమ్మేనండి. పాపం పిచ్చిది, ఎలా ఉందో ఏంటో. అయ్యి బాబు, కంట్లోంచి నీళ్ళు వచ్చేసినాయండి. చూడండి చూడండి.
అయ్యో ఏడోకు ఏడోకు, నువ్వు చేసే చేష్టలకి ఏడ్చే ఏడుపులకి అసలు సంబంధమే ఉండదు బాలు.
బాలు ఏంటండి, ఊరంతా రుద్రకలుష రెడ్డి అంటుంటే.
అయ్యా బాలకోటయ్య, సీమలో భర్తని పేరు పెట్టి పిలవరంట, బాలువే బెటర్.
సర్లేండి, మీ కంఫర్ట్.
నాదేముందిలే, నీ కంఫర్ట్గానే ఉందిగా.